కలర్లో స్టిక్ ఉంటుంది కదా రౌండ్, దాని మీద క్లిక్ చేసి డౌన్లోడ్ బెనిఫిషరీస్ చేయాలి. ఇది డేటా మన నెట్వర్క్ బేస్ చేసుకొని కొంచెం టైం ఉంటుంది, వెంటనే డౌన్లోడ్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి download THR distribution data click చేసుకోవాలి. ఆ తర్వాత రిసీట్స్ క్లిక్ చేసుకున్న తర్వాత మొదటగా ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళాలి. ఎందుకనగా ఎఫ్ఆర్ఎస్ వర్కరు హెల్పరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మొదటగా. ఇక్కడ చూడండి, pregnant, lactating mother, children, adults and girls, anganwadi worker, anganwadi helper అని ఉంది. ఇప్పుడు వర్కరు మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎఫ్ఆర్ఎస్ not registered ఉంది కదా, దాన్ని మీద క్లిక్ చేస్తే ఇలా కెమెరా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం కెమెరా మీద క్లిక్ చేయాలి. సో ఎలా ఆలోచించకుండా ఎలా చేసుకోవాలి. కెమెరా అయిన తర్వాత ఇక్కడ మనం ఇక్కడ కంపల్సరీగా ఇక్కడ మనం క్లిక్ చేసేటప్పుడు ఏదైతే ఉందో గోడ దగ్గర లేదంటే ఏమైనా కర్టెన్ దగ్గర లైటింగ్ పడే దగ్గర చూడాలి, అంతే తప్ప సో నీ మేల్ కాబట్టి మేల్ అని చెప్పేసి వచ్చేయడం వలన నాకు క్యాప్చర్ అవ్వట్లేదు. ఫీమేల్కి అయితే ఫేస్ తీసుకుంటుంది. మన బ్యాక్గ్రౌండ్ వెనకాతలు ఎప్పుడు కూడా చైర్లు కానీ, చార్ట్లు కానీ, కిటికీలు కానీ, డోర్లు కానీ, లైటింగ్ కానీ, ఆరుబయట కానీ తీయకూడదు. ఏదైనా గోడ ఉంటే లైటింగ్కి ఆపోజిట్.